సో ఫస్ట్గా thank you so much అన్న, కొదమ సింహ లాంటి ఒక ఎవర్ గ్రీన్ సినిమాని మా ముందుకు తెచ్చారు. ఎందుకంటే మేము పుట్టక ముందు ఎప్పుడో రిలీజ్ అయిన సినిమాలు టీవీలో చూసి బోర్ కొట్టినా సరే సిల్వర్ స్క్రీన్ మీద మేము చూసే మా ఒక అదృష్టం అయితే ప్రసాదించారు. అండ్ మెయిన్గా చెప్పుకోవాల్సిన హీరో సినిమాలు ఏంటంటే ఇప్పుడు చిరంజీవి గారిని ఏంటంటే రీసెంట్ మూవీస్లో కొంచెం ఆయన ఏజ్కి తగ్గట్టు కొంచెం ఎబెట్గా అనిపించినా సరే ఒకప్పుడు ఆయన మాస్ అయినా, ఆయన గ్రేస్ అయినా, ఆయన ఎనర్జీ అయినా అన్ని వేరు. సో రీసెంట్గా నాగార్జున గారు శివ రిలీజ్ చేశారు అండ్ ఇప్పుడు కొదమ సింహ రిలీజ్ చేశారు. చాలా thank you sir, ఎందుకంటే ఒకప్పుడు ఎవర్ గ్రీన్ సినిమాలన్నీ ఇప్పుడు మా ముందుకు తీసుకొస్తున్నారు. అండ్ మెయిన్గా ఇప్పుడు రామ్ చరణ్ గారు చెప్తుంటారు ఆయన కెరీర్లో, చిరంజీవి గారి కెరీర్లో ఆయన ఫేవరెట్ మూవీ కొదమ సింహం అని చెప్పుకుంటారు, చాలా గొప్పగా చెప్పుకుంటారు. అండ్ అలానే చాలా మంది చాలా మందికి ఫేవరెట్ ఫిల్మ్ అని చెప్పుకోవచ్చు చిరంజీవి గారిది. అండ్ ఇలానే ఇంకొంచెం ఇప్పుడు మేము చూడలేని సినిమాలు, బిగ్ స్క్రీన్ మీద చూడలేని సినిమాలు అన్నీ కూడా ఇలా కొంచెం రీ రిలీజ్ చేస్తే ఎంకరేజ్ చేయడానికి అయితే రెడీగా ఉంటాం. ఎందుకంటే ఇప్పుడు మనం ఇప్పుడు వచ్చే తమన్ డప్పులు అయినా లేదంటే దేశీ ట్యూన్స్ అయినా సరే ఎంత మనకి ఉన్నా సరే ఒకప్పుడు రాజు కోటే అంటే ఎవర్ గ్రీన్ చెప్పుకోవచ్చు. ప్రతి సాంగ్ కూడా ఉండే ఉండే సిక్స్ సాంగ్స్ కూడా ఎవర్ గ్రీన్ సాంగ్స్ చెప్పుకోవచ్చు. ఏది ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అని కాదు, కానీ ప్రతి సాంగ్ కూడా ఒక నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అండ్ మెయిన్గా ఇంకొకటి ఏంటంటే ఆయన డ్యాన్స్, ఆయన మా ఆయన గ్రేస్ అయినా లేదంటే ఆయన స్టెప్స్ అయినా చిన్న చిన్న హుక్ స్టెప్స్ ఉంటాయి. ఇప్పుడు హీరోలు ఏదో పెద్ద కష్టపడతారు కానీ ఆయన జస్ట్ సింపుల్గా చేయాలి అనిపిస్తే చాలు, అది నెక్స్ట్ లెవెల్ అనిపిస్తుంది. ఎందుకంటే అరే రే ఇది కదా మేము ఒకప్పుడు మేము అంటే మా మా ముందు ద్వారా మా పేరెంట్స్ అయినా లేదంటే మా తాతలైనా సరే ఇది కదా చూసి ఎంకరేజ్ చేశారు, ఇది కదా చూసి ఆయనకి ఫ్యాన్ అయ్యారు, ఇది కదా మెగాస్టార్ అని చెప్పుకోవడానికి చాలా మంచి ఇదైతే పడ్డాయి. యా, ఆయన డైలాగ్ డెలివరీ అయినా లేదంటే డైలాగ్స్ అయినా సరే నెక్స్ట్ లెవెల్ చెప్పుకోవచ్చు. కలెక్షన్ కింగ్ అని మామూలుగా లేదు, చాలా బాగా అనిపించింది. అండ్ ఆ ఒకప్పటి మోహన్ బాబు నుంచి ఎప్పుడైతే మిస్ అవుతున్నాం అదైతే.
అన్న కొదవ సింహం సినిమా ఇప్పుడే చూసిన అన్న. అసలు నేను చిన్నప్పుడు అంటే నేను పుట్టిన పుట్టలేదు కానీ ఇప్పుడు ఫోర్ కేలో చూస్తే ఏం విజువల్స్ అన్న, నాకైతే మస్తు అనిపించింది. మన చిరంజీవి గారు ఒక్క హీరో ముగ్గురు హీరోయిన్లు, అప్పుడే ముగ్గురు హీరోయిన్లు అంటే ఆ డ్యాన్సు అసలు ఏందన్నా, అసలు చిన్న పిల్లోళ్ళకే ఎగురుతా అంటే ఆ స్టెప్పులకి మాత్రం నేను ఫిదా అయిపోయినాను. అప్పుడు చూడలే అని నా అదృష్ట ప్రకారం రిలీజ్ అయింది, ఇప్పుడు చూసిన ఇరా కొట్టేసిన. అండ్ ఇంకొకటి నా హీరోయిన్, ముగ్గురు హీరోయిన్లు ఏందన్న, ఒక్కటి కాదు రెండు ముగ్గురు హీరోయిన్లు. మెయిన్గా చెప్పుకోవాల్సిందని మన మోహన్ బాబు గారు, అమ్మో ఏం యాక్టింగ్ రా నాన్న, అసలు ఇర్ర కొట్టేసిండు. అంటే ఆయన వచ్చే ప్రతి సీన్ మాత్రం అదిరిపోయింది భయ్యా. అంటే అప్పట్లో ఇలా తీసిలంటే అసలు ఇప్పుడు ఎలా అంటే ఇప్పుడు చూస్తే అప్పుడు ఇప్పుడు సినిమాలు అంటే చాలా చాలా డిఫరెంట్ అయినా అప్పటి సినిమాలు నాకు హృదయపూర్వకంగా అంటే గుండెలు నిలిచిపోయినా. అసలు మెగాస్టార్ గారు sir boss, hats off sir, మీ యాక్టింగ్ మీ డ్యాన్స్ ఎంత చెప్పినా తక్కువే.